ప్రశాంత్, ఏం చెప్తా నువ్వు?
అంటూ
అంటారు కదా, పాట ఏం చెప్తావు?
పాట చెప్పిరా.
రారాజు పండు చెప్తావా? రారాజు పండు ఆ? కన్నులు ఎందుకున్నాయి చెప్తావా? ఆ, చెప్పు చెప్పు.
కళ్ళు ఎందుకున్నవి?
ఆ. అన్ని చూచుటకు గట్టి చెప్పు. ఆ.
చెవులు ఎందుకున్నవి? ముక్కు
ఆ, గట్టి చెప్పాలి నువ్వు. ఆ.
ఎందుకున్నది?
ఆ.
పెన్సిల్.
రుచిని
చేతికి ఎందుకున్నది?
ఆ. చర్మం ఎందుకున్నది?
చర్మం ఎందుకున్నది?
ఆ. స్పర్శ.
భర్త తెలుసుకున్నది.
Very good. నీ పేరు ఏం పేరు?
ప్రసాద్.
మీ అన్నయ్య పేరు ఏం పేరు?
గ్లాస్. గ్లాస్.
మీ నాన్న పేరు?
భాస్కర్.
మీ అన్నయ్య పేరు? మీ తాత పేరు?
కృష్ణ.
మీ నా నానమ్మ పేరు చెప్పు. హైమావతి.
పైన.
ఆ. మీదే ఊరు?
కోటబొమ్మ.
ఆ. మీదే స్కూలు?
కోడిస్కో.
ఏ స్కూల్ నీది?
మంగళవారం.
ఆ, నీదే class? P P.
Two.
Very good, claps.
Two.